ఆత్మబంధువులం సేవా సంస్థ తాడేపల్లిగూడెం వారి ఆధ్వర్యంలో బుట్టాయిగూడెం మండలం పల్లపూరు గ్రామంలో పోలవరం నిర్వాసితులైన సుమారు ఇరవై అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి రెండు వందల మంది ఆదివాసీ బాల బాలికలకు భోజనం ప్లేట్లు, గ్లాసులు, దుప్పట్లు, పలకలు, సబ్బులు, చేపలు అందజేశారు. ఈ సందర్భంగా సంస్థ ఫౌండర్ సీతాల ఉషాకిరణ్ మాట్లాడుతూ ఈ సంస్థను రెండు వేల పంతొమ్మిది కరోనా సమయంలో ప్రారంభించామని, అప్పటి నుండి ఒకరి కోసం ఒకరు, అందరితో మనం అనే సిద్ధాంతంతో ముందుకు వెళుతున్నామని, అగ్ని ప్రమాదాలు, వరదలు సంభవించినప్పుడు వారికి అండగా నిలబడి వారికి సహాయపడే విధంగా ఈ సంస్థను ఏర్పాటు చేశామని, అప్పటి నుండి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి స్థానికులు ఉద్దండం యేసుబాబు అధ్యక్షత వహించారు. హైదరాబాదుకు చెందిన డాక్టర్ శృతి మరియు సభ్యులు భాగస్వాములుగా ఉన్నారు. అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు ఉషా కిరణ్, మాది తాడేపల్లిగూడెం. ఆత్మబంధువులం సేవా సంఘం అని చెప్పి ఏర్పాటు చేసి రెండు వేల పంతొమ్మిది కరోనా టైంలో ఏర్పాటు చేసాం. అప్పటి నుంచి కూడా ఒకరికొకరు అందరి కోసం మనం అనే కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మా ఉద్దేశం ఏంటంటే మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ పురోగతి సాధించాలని, అలాగే మనందరం కలిసి సమిష్టిగా ఉన్నప్పుడు పది మంది కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది సంస్థని. మా సంస్థ పేరు ఆత్మబంధువులం సేవా సంఘం. ఈ సంస్థ ద్వారా ఇప్పటిదాకా ఫైవ్ ఇయర్స్ బట్టి చాలా సేవా కార్యక్రమాలు చేసాం. దానిలో భాగంగా పిల్లలకి ఎడ్యుకేషన్ నిమిత్తం పిల్లల్ని చదివించడం, వాళ్ళకి బుక్స్, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అన్ని చూడటం ఒకటి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చామంటే అంగన్వాడీ పిల్లలకి కంచాలు, దుప్పట్లు, చేపలు, పలకలు కావాలని అడిగారు పిల్లలందరూ. వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా కొంచెం పూర్ ఉంటారని చెప్పి చెప్పారు. దానివల్ల ఇక్కడ యేసుబాబు గారు, ఇక్కడ సుబ్బలక్ష్మి గారు అని చెప్పి ఇక్కడ లోకల్ అంగన్వాడీ టీచర్ గారు మమ్మల్ని కోరిన వెంటనే మేము ఒకసారి ఆలోచించుకుని మా సంస్థలో సభ్యులతో మాట్లాడి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మేము మెడికల్ క్యాంపులు కండక్ట్ చేస్తుంటాం. అలాగే సిపిఆర్ మీద కూడా చాలా మేము అవగాహన సదస్సులు పెడుతుంటాం. కార్డియాక్ అరెస్ట్ అయిన వాళ్ళకి అవగాహన సదస్సులు పెడుతుంటాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి మేము చేస్తున్నాం అని చెప్పి తెలిసి హైదరాబాద్ నుంచి జాగృతి మేడం గారు అని చెప్పి డాక్టర్ జాగృతి గారు అని ఆమె మేము కూడా మీతో పాటు సహకరిస్తామండి, మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అని చెప్పి అనడం జరిగింది. ఈ క్యాంప్కి మ్యాక్సిమం సహకరించి ఆవిడ ఆవిడ ఆర్థిక సహాయాలు అందించి ఆవిడ ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ కావడానికి కారణం కరాట రాంబాబు గారు, అలా ఎమ్మెల్యే గారు సిరి బాలరాజు గారు రావడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. మా సంస్థ తరఫున వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. మీ అందరికీ కూడా ప్రజలందరూ కూడా సేవా కార్యక్రమాలు వినియోగించుకుంటూ మంచి నడవడికతో ఉండాలని, మా సంస్థని పురోభివృద్ధికి పాటుపడాలని అందరూ కూడా కోరుకుంటూ ఇక్కడితో విరమిస్తున్నాను. నమస్తే.
ఆత్మ బంధువులం అనే స్వచ్ఛంద సేవా సంస్థ తాడేపల్లిగూడెం చెందింది. ఈ సంస్థ దాదాపుగా నాలుగైదు సంవత్సరాల నుండి మన పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రధానంగా వైద్య సేవలు చేస్తున్నారు. అలాగే ఈ వరదలు, తుఫాన్లు, వీటి ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కూడా వీళ్ళు వచ్చి తాడేపల్లిగూడెం నుంచి వచ్చి ఇక్కడ ఎవరైతే ఈ నిరాశ్రయులారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ వంతు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఇటీవల వేలేరుపాడు మండలం గుమ్మడివల్లి ప్రాజెక్టు కొట్టుకుపోయిన దాంట్లో నాలుగు వందల కుటుంబాలు కూడా వాళ్ళు ఆర్థిక సాయం చేశారు. చాలా సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులైనటువంటి గ్రామాల నుండి ఇరవై గ్రామాలకు సంబంధించిన అంగన్వాడీ సబ్ సెంటర్లకు సంబంధించి ఆ విద్యార్థులకు సుమారు రెండు వందల మంది విద్యార్థులకు ఈ రోజు హైదరాబాద్కు చెందినటువంటి డాక్టర్ జాగృతి అనే మేడం గారి ఆర్థిక సాయంతో వీరు ఈ రోజున ఈ వాళ్ళకి కావలసినటువంటి ఈ వస్తువులన్నిటి కూడా ఆ, ఇస్తున్నారు. దాదాపుగా నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మరి సేవ చేస్తున్నందుకు మన ప్రాంతం నుంచి ఈ ఆత్మబంధువులం స్వచ్ఛంద సేవా సంస్థ తాడేపల్లిగూడెం మిత్రులందరినీ కూడా మనస్ఫూర్తిగా అందిస్తూ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్లో మనం కూడా బాగు భాగం కావాలని చెప్పేసి కోరుతూ ముగిస్తాం. ప్రాజెక్టు తెగిపోవడం వల్ల సుమారు నాలుగు గ్రామాలు నాలుగు వందల గ్రామ కుటుంబాలు మును ముంపుకు గురైపోయినాయి. అక్కడ త్రాగునీరు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే ఈ సంస్థ స్వయంగా ఆ గ్రామాలను సందర్శిస్తే ఆ గ్రామస్తులు మాకు మంచినీళ్ళు ఏర్పాటు చేయండి, మాకు మరే ఇతర సహాయం వద్దు అని చెప్పేసి అంటే వెంటనే ఆత్మబంధువులు సంస్థ తరపున మొత్తం మూడు బో- బోర్ పాయింట్లు వేస్తే రెండు బోర్లు సక్సెస్ అయినాయి. అక్కడ రెండు గ్రామాలకి ఇవాళ మేడేపల్లి గ్రామ పంచాయతీలో రెండు గ్రామాలకి ఆత్మబంధువులు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సుమారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు అక్కడ మంచినీళ్ళు ఏర్పాటు చేశారు. దానికి కూడా వారందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తారు.